నమస్కారం. స్త్రీలు ఈ తప్పులు చేస్తే ఇంట్లో డబ్బు అస్సలు నిలవదు. ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాలి మీదే ఆధారపడి ఉంటుంది. శాస్త్రం ప్రకారం స్త్రీలు కొన్ని పనులను అస్సలు చేయకూడదని పండితులు అంటున్నారు. మరి స్త్రీలు ఏ పనులు చేస్తే ఇంటికి అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది, ఏ పనులు చేస్తే దరిద్రం వెంటాడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ వేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూడండి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారి అయినా గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. ఇంకా గురువారం రోజున స్త్రీలు తల స్నానం చేయకూడదు. అలాగే గోళ్ళు జుట్టు కత్తిరించుకుంటే లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటకు వెళ్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ విధంగా ఆ ఇంట్లో దరిద్రం ఎదురవుతుందని తెలియజేస్తుంది. లక్ష్మీనారాయణులకు ఇష్టమైన గురువారం రోజున తల స్నానం, గోళ్ళు జుట్టు కత్తిరించుకోవడం మతపరమైన గ్రంథాలు నిషేధిస్తాయి. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపాన్ని పెట్టాలి. ఇల్లు ఊడ్చిన చీపురును నిల్చోబెట్టకూడదు. వంటగదిలో వాడిన మాసిన బట్టలు పొద్దుపోయాక అస్సలు ఉతకకూడదు. అలా ఉతికితే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. నిద్ర లేవగానే ఆ దుప్పటిని విదిలించి మడవాలి. లేకుంటే దరిద్ర దేవత అసనంగా అక్కడ కూర్చుంటుంది. ఇంకా అలాగే చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. వేరే ఏ దిక్కున ఉంచకూడదు. అలా ఉంచితే ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టవ్ ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. ఇలా చేయకపోతే లక్ష్మి దేవి అలుగుతుంది. అలాగే ఇంట్లో మహిళలు జుట్టును విరబోసుకొని నిద్రపోతారు. కానీ అస్సలు అలా చేయకూడదు. స్త్రీలు ఎప్పుడు జుట్టు విరబోసుకొని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. పెళ్ళైన స్త్రీలు రాత్రి వేళల్లో భోజనం చేయకుండా అలగకూడదు. ఆహారం తినకుండా నిద్రించకూడదు. పెళ్ళైన మహిళలు బొట్టు లేకుండా అసలు ఎక్కడికి తిరగకూడదు. స్త్రీలు బహిష్ట సమయంలో తలలో పువ్వులు పెట్టుకోకూడదు. పెళ్ళైన మహిళలు బంధువుల ఇంట్లోనే, స్నేహితుల ఇంట్లోనూ ఎక్కువ రోజులు ఉండకూడదు. అది ఆమె వివాహ బంధంలో చీలికను సృష్టించవచ్చును. మీరు వెళ్ళిన ప్రతి దేవాలయం నుండి విగ్రహాలు తెచ్చుకొని ఇంటి నిండా దేవుడి ఫోటోలు, విగ్రహాలను పెట్టకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలుగా వదలకూడదు. ఉదయం లేవగానే అద్దాన్ని అస్సలు చూడకూడదు.
తల దువ్వకూడదు. రోజు దీపారాధన మీరు వాడే నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్వాలేదు. కానీ వ్రతం, నోము, దీక్ష, పరిహారాల సమయంలో నువ్వుల నూనె, ఆవు నెయ్యి తెచ్చుకోండి. కానీ కల్తీ నూనెను మాత్రం వాడకండి. ఇంకా బట్టలను ఉతికాక మాత్రమే స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీళ్లను కాళ్ళపై పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠాదేవికి ప్రవేశం దొరుకుతుంది. బీరువాకి అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు అస్సలు నిలవదు. ఇంకా సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే అవి శని స్థానాలు మీ వెంట కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు ఎవ్వరికీ ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే కనుక వీటిని ముందు రోజే తెచ్చుకోండి. ఇంకా జాతకంలో కుజ దోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకురాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుము వస్తువులను, నల్లటి వస్త్రాలను, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే వాటిని తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజ గది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారంగా అందదు అంటారు. ఇంకా వంట చేసేవారు మాట్లాడుతూ, అరుస్తూ వంట అనేది చేయకూడదు. పొరపాటున అందులో మీ ఉమ్ము కనుక పడితే అది మహాపాపం. శుక్రవారం స్త్రీలు ఎరుపు పువ్వులు, ఎరుపు గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు తమలపాకు చెట్టు ఉంచకండి. తోట ఉంటే తోటలోనే ఆ తమలపాకు చెట్టు అనేది ఉండాలి. ఇంటి ఎదురుగా అరటి చెట్టు కూడా ఉంచకూడదు. ఇంకా తులసి చెట్టు ఆకులు గోటితో గిల్లకూడదు. పొద్దుపోయాక తులసి కోటకు నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించి పూజ చేస్తే అది చాలా మంచిది. జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. అప్పుడు ధనం ఇంట్లో నిలుస్తుంది. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టి మాత్రమే పంపాలి. రాత్రిపూట గాజులు తాళి పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో లక్ష్మీదేవి విగ్రహాలు, డాలర్స్ వేసుకోకూడదు. పిన్నీసులు ఉండకూడదు. దేవుడికి వాడిన పసుపు మంగళసూత్రంకి పెట్టుకుంటే మంచిది. సాయంత్రం సమయంలో అపశకునాలు అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. స్త్రీల నోటి నుండి మంచి పదాలు మాత్రమే రావాలి. కోపంలో కూడా కొన్ని పదాలను పలకకూడదు. శని పీఠ దరిద్రం వంటివి పాదాలను స్త్రీలు ఏ సమయంలో పలకకూడదు. ఇలాంటి పదాలను వాడకం వల్ల చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వారానికి ఒకసారి అయినా ఇల్లును తుడిచే నీటిలో రాళ్ళుప్పు వేసి ఇంటిని తుడవాలి. దానివల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఇంకా సంధ్యాకాలంలో గొడవలు అస్సలు పడకూడదు. ఆ సమయం ప్రదోషకాలం. సాయంత్రం సమయంలో చేసిన పూజ మంచి ఫలితాన్ని ఇస్తుంది. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. స్నానం చేసి తుడుచుకున్న టవల్ని ఇంటి తలుపు పైన వేయకూడదు. పొద్దు ఎక్కే వరకు ఇంట్లో అస్సలు నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోకూడదు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు కూర్చోకూడదు. భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదు. ఆ తిట్టులు మనకే శాపంగా మారుతుంది. మంగళవారం, శుక్రవారం గోర్లను అస్సలు తీయకూడదు. పేన్లు కుక్కడం, దువ్వడం లాంటివి కూడా చేయకూడదు. ఇంటిని ఉదయం వేళ శుభ్రం ఖచ్చితంగా చేసుకోవాలి. సాయంత్రం కాకముందే ఊడ్చుకోవాలి. సాయంకాలం లోపే ఇంటి నుండి చెత్తను తొలగించాలి. సాయంకాలం అయ్యాక ఇంట్లో చెత్తను స్త్రీలు బయట పడేయకూడదు. దీనివల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. రెండు చేతులతో తల గోకకూడదు. రెండు గోర్లు కొరుకుతూ ఉండకూడదు. కాలుపై కాలు వేసి ఆడిస్తూ ఉండడం అస్సలు మంచిది కాదు. ఇంకా రాహుకాలంలో స్నాన భోజనం అస్సలు చేయకూడదు. వెండి వస్తువులు ఎవరికి బహుమతులుగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. కొంచెం దూరంగా ఉండాలి. ఎవరికైనా ఇచ్చిన డబ్బును కానీ, ఏ రోజు ఆ రోజు వ్యాపారంలో వచ్చే ధనం కానీ నేరుగా డబ్బులు దాచే బీరువాలోనే పెట్టకూడదు. ముందు ఉప్పు డబ్బాలో పెట్టి తర్వాత బీరువాలో పెట్టాలి. దీని ద్వారా మీ డబ్బు రెట్టింపు అవుతుంది. కొత్త వస్త్రాలు ధరించేటప్పుడు చివర్లో కొద్దిగా పసుపు రాయడం చాలా మంచిది. ఎందుకంటే ఇది క్రిమినాశక సంకేతం కాబట్టి. Thank you. Thanks for watching. Please like the video and subscribe the channel.